నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా రాజ్యసభలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారాన్ని రేపుతున్నాయి. మరోవైపు ఇప్పటికే అప్పుల ఊబిలో తెలంగాణ రాష్ట్రం కూరుకుపోయినటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి నిధులు ఇవ్వట్లేదంటూ కూడా Congress పార్టీ బీజేపీని బ్లేమ్ చేస్తూ ఉంటే ఆ బ్లేమ్ని బీజేపీ తీసుకునే పరిస్థితులు ఖచ్చితంగా అప్పుల పాలైంది బీఆర్ఎస్ తోటే మాకేంటి సంబంధం అంటుంది బీజేపీ. సో ఇప్పుడు నిర్మలా సీతారామన్ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? రాజకీయంగా ఇది తీవ్రస్థాయిలో దుమారం రేపుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఎందుకు ఈ విధంగా నిర్మలా సీతారామన్ మాట్లాడాల్సి వచ్చింది? ఏం జరుగుతుంది బీజేపీ అంతర్గతంగా, దీన్ని ఎట్లా ట్యాకిల్ చేయబోతుంది? మరోవైపు రేవంత్ సర్కార్ ఈ అప్పులను ఏ విధంగా హ్యాండిల్ చేయబోతుందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు, జర్నలిస్ట్గా ఉన్నటువంటి Zakeer గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, నిర్మలా సీతారామన్ తాజాగా రాజ్యసభలో చేసినటువంటి వ్యాఖ్యలు కొంత మూడు పార్టీల మధ్య కొంత యుద్ధ వాతావరణం క్రియేట్ చేసేలాగా కనిపిస్తుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆమె మీరు చేసినటువంటి అప్పులు మాకేంటి సంబంధం అని చెప్పే విధంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి?
హ్మ్.
అంటే ఇప్పుడు Congress బీజేపీ మధ్య బీఆర్ఎస్ చిక్కుకుంది అనుకోవాలా?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే KCR ముఖ్యమంత్రిగా పదేళ్ల పాటు పరిపాలించాడు. యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం కింద మనకు రెండు రాష్ట్రాలుగా విడిపోయిన సమయంలో పద్నాలుగో ఆర్థిక సంఘం లెక్కల ప్రకారమే మనది వన్ అండ్ ఓన్లీ, అంటే ఇప్పుడు ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ మిగులు రాష్ట్రం ఆ సమయంలో, అంటే around two thousand thirteen fourteen ప్రాంతాలు, అంటే ఆల్మోస్ట్ లక్ష పదహారు వేల కోట్లకు పైగా మిగులు ఉన్న సర్ప్లస్ ఉన్న స్టేట్ ఏది అని ఉండి ఉంది అంటే ఆ సమయంలో చెప్పింది నేను, టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు తెలంగాణ.
అవును అవును
అయితే బైఫర్కేషన్ అయిన తర్వాత తెలంగాణలో ముఖ్యమంత్రిగా KCR వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాల్ని పంపింగ్ చేశారు. ఈ సంక్షేమ పథకాల స్వైర విహారం కారణంగా, ఆ విజృంభణ కారణంగా జరిగింది ఏంటంటే పెద్ద ఎత్తున అప్పుల పాలైపోయింది తెలంగాణ రాష్ట్రం.
అవును
నిజానికి మనకు ఎప్పుడైనా సరే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, ఒక లేదా మనకు ఒక ఇల్లు అయినా సరే, ఒక ఆఫీస్ అయినా సరే, ఒక కుటుంబం అయినా సరే, మామూలుగా మనం పెట్టే ఖర్చు అండ్ రాబడి అండ్ ఇంకోటి ఏంటి మనము పెట్టే ఖర్చుకు ఫలితం అనే దానికి సంబంధించి కూడా ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఉండాలి. ఇప్పుడు మనము ఒక మాకు పది కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్టు చేస్తున్నాం అనుకోండి, అంటే గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పది కోట్లకు సంబంధించిన ఖర్చు పెట్టినప్పుడు దాని నుంచి వస్తున్న సంపద అంటే మనకు గవర్నమెంట్కు ఏ రకంగా అది సంపదను క్రియేట్ చేస్తుంది ఆ డబ్బు అనేది చాలా కీలకమైన పాయింట్. ఇక్కడ ఏం జరిగిందంటే పదేళ్లలో మనం చూస్తే మీకు కళ్యాణ లక్ష్మి తీసుకోండి, KCR కిట్స్ తీసుకోండి, రకరకాల పథకాలు, రైతు బంధు ఒక ఎక్స్ట్రీమ్. అండ్ మీకు రైతు బంధు కింద దాదాపు డెబ్బై ఐదు వేల కోట్లకు పైగా పంపిణీ చేశారు. అట్లాగే దళిత బంధు ఒకటి, ప్రతి ఫ్యామిలీకి పది లక్షలు. ఈ రకంగా పథకాలను అంటే ఓటు బ్యాంకులుగా మార్చుకోవడానికి KCR వ్యూహాత్మకంగానే ఇటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా ఆయన అమలు చేశాడు. దీని కారణం ఏంటంటే ఆ మిగులు రాష్ట్రం కాస్త కంప్లీట్గా అప్పులో కూరుకుపోయింది. అయితే దక్షిణాది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఈ రాష్ట్రాలకు మొదటి నుంచి కూడా అన్యాయం జరుగుతుంది కేంద్ర బడ్జెట్లో. వాళ్ళు ప్రతిసారి మొండి చేయి చూపుతూ ఉన్నారు. రీసెంట్గా ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా మనకు నిధులు కేటాయించలేదు ఇది తెలంగాణ రాష్ట్రానికి. సో దాన్నే వాళ్ళు Congress పార్టీ ఎంపీలు, మిగతా పార్టీలు కూడా, పార్టీల ఎంపీలు కూడా వాళ్ళు ప్రస్తావించారు రాజ్యసభలో. అంటే KCR ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత దాదాపు కొన్నేళ్ల పాటుగా ఇది ధనిక రాష్ట్రం, మన ధనిక రాష్ట్రం అని చెప్తూ వచ్చాడు. మీరు బహుశా చూడండి, వెనక్కి వెళ్ళి వీడియోస్ చూస్తే మీకు తెలిసిపోతుంది. ఆన్ రికార్డ్ KCR చెబుతూ వచ్చిన మాట ఏంటంటే మనది ధనిక రాష్ట్రం అని చెప్తూ వచ్చాడు. మరి ధనిక రాష్ట్రం అంటే మనం ఎందుకు నిధులు ఇవ్వాలి అనే ఒక మోడ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరు? మోడీ అండ్ కో. ఆ తర్వాత ఈ నేను చెప్తున్నాను కదా, ఈ పథకాలు ఏవైతే అమలు చేస్తూ వచ్చారో ఈ పథకాల వల్ల ఇప్పుడు ఒక కాళేశ్వరము, లేదంటే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఏదైనా సరే అనేక కార్యక్రమాలు ఏవైతే మనం విచక్షణారహితంగా అమలు చేస్తూ వచ్చామో
ఆఖరికి పంజాబ్కి వెళ్ళి కూడా రైతులకి చెక్కులు పంచినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడు మనకు ఇండియాలో నేను చెప్పాను కదా ట్వంటీ నైన్ స్టేట్స్లో పంజాబ్, రాజస్థాన్, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలు బాగా అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాయి ప్రధానంగా మనం చెప్పుకోవాలంటే. అంటే తెలంగాణ నిజానికి ఇట్లా కూరుకుపోవాల్సింది కాదు, అంటే తెచ్చిపెట్టుకున్న క్రైసిస్ అంటాం మనం. మనం ఏరి కోరి తెచ్చుకున్న క్రైసిస్ ఇది, ఇది వచ్చిన క్రైసిస్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు మూడేళ్ల పాటు కరువు వచ్చేసింది, లేకుంటే వర్షాభావ పరిస్థితులు వచ్చాయి, వర్షాలు లేవు, లేకుంటే రకరకాల సమస్యలు వచ్చాయి అనేది వేరు. కరోనా లాంటిది వచ్చింది, okay right, one and half two years అది అందరినీ ఇబ్బంది పెట్టింది. అటువంటి డిఫరెంట్ ఇష్యూస్, అట్లాగే ప్రకృతి వైపరీత్యాలు ఏం జరిగినా అదంతా కూడా వాటిని హ్యాండిల్ చేయడం కోసం డబ్బు బాగా ఖర్చు పెట్టడం ఒక పద్ధతి. బట్ ఇక్కడ KCR ఏంటంటే ఆయన అధికారం చేపట్టిన రోజు నుంచి ఆయన దిగిపోయే వరకు కూడా పెద్ద ఎత్తున రైతులకు కావచ్చు, మిగతా ఇతర వర్గాలకు కావచ్చు, ఆ వెల్ఫేర్ స్కీమ్స్ పేరుతోని ఫ్రీ స్కీమ్స్ను అమలు చేస్తూ వచ్చాడు. దాంతో అది క్రమంగా ఆరు లక్షల కోట్లకు పైగా అప్పుల్లోకి తెలంగాణ రాష్ట్రం కూరుకుపోయింది. ఇది ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో చెప్పాడు. అట్లాగే మల్లు భట్టి విక్రమార్క కూడా ఆర్థిక శాఖను నిర్వహిస్తున్న ఆయన చెప్పాడు, అందరూ చెప్పారు. కానీ ఎవరేం చెప్పినా కూడా ఈ క్రైసిస్ను అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ను ఎట్లా హ్యాండిల్ చేయాలనేది పెద్ద అది చాలా టాస్క్. అది రాజకీయంగా సుస్థిర పరిపాలన అందించడం అనేది ఒక టాస్క్, ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అండ్ ఫైనాన్షియల్ ఏవైతే క్రైసిస్ ఉంటుందో దా ఎందుకంటే అప్పులు పుట్టే పరిస్థితి లేదు ఇప్పుడు.
అవును.
అప్పులు అంటే ఎఫ్ఆర్బిఎం పరిధి కూడా దాటిపోయిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు హెచ్ఎండిఏకి సంబంధించిన భూములు అమ్మాలనే ప్రతిపాదన ఉన్నట్టుగా మనం పత్రికల్లో చూస్తున్నాము. దానివల్ల ఒక ఇరవై ముప్పై వేల కోట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. సో రకరకాలుగా ఆదాయ వనరులను చేసుకోవడానికి, అంటే సమీకరించుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకునే అంటే గతంలో అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో ఎంత ఉందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం ప్రతి నెల మనకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం ఉంటే తెలంగాణ రాష్ట్రానికి, అందులో ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు కేవలం KCR తీసుకున్న అంటే ఆ ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీ కడుతున్నారు.
అవును.
అది చూడండి. సో ఈ రకమైన పరిస్థితులు ఎందుకు ఎదురయ్యాయి దానిపైన సరే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కొన్ని విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నింటితో మనం ఏకీభవించాల్సిన అవసరం లేదు. కానీ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే నిజంగానే మనం దేనికి ఖర్చు పెడుతున్నాము, దాని నుంచి మనము ఏం కోరుకుంటున్నాము, రిజల్ట్ ఏంటి, ఇప్పుడు అంతిమంగా బాటమ్ లైన్ ఏమిటి, రిజల్ట్ ఏంటి, దానివల్ల మనం ఎంత గెయిన్ చేస్తున్నాము అనేది కూడా లేకుండా కేవలం ఓటర్లను వాళ్ళను ఎప్పుడు కూడా ఆ ఓటు బ్యాంకులుగా మనం మలుచుకోవాలి, వాళ్ళు ఎప్పుడు మనకే ఓటు వేయాలి, మనం పర్మనెంట్గా అధికారంలో ఉండాలి అనే ఒక పర్టికులర్ కాన్సెప్ట్ తోటే KCR వెళ్ళినట్టుగా మనకు కనబడుతుంది.
అవును.
దాని దుష్ఫలిత ఫలితాలు ఇవన్నీ.
సో మొత్తం మీద Congress బీజేపీ మధ్యలో బీఆర్ఎస్ పార్టీ ఈ అప్పుల వ్యవహారంలో ఇరుక్కుపోయినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది.
అంతే కదా. ఇప్పుడు ఏమి బ్లేమ్ గేమ్ అంటారు దీన్ని. బ్లేమ్ గేమ్ ఏమి ఇప్పుడు బ్లేమ్ ఎవరికి? బీఆర్ఎస్కి బ్లేమ్.
ఎస్,
Congress మొన్న వచ్చిందండి అధికారంలోకి, పద్నాలుగు ఏళ్ళ క్రితం Congress పార్టీ అధికారంలో వచ్చింది. సో పదేళ్ల పాటు ఏం జరిగింది అనేది ఇప్పుడు చర్చకు వస్తుంది. అంటే ఎక్కడెక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చారు, దాని వాల్యూమ్ ఎంత అయింది ఇప్పుడు,
ఎందుకంటే అప్పట్లో ధనిక రాష్ట్రంగా హ్యాండ్ ఓవర్ అయింది కాబట్టి ఇప్పుడు ఎట్లా హ్యాండ్ ఓవర్ అయింది అనేది ఇంపార్టెంట్ కదా పదేళ్ల నుంచి.
మరి మరి అదే అంతే కదా. Right Right.
Thank you sir. So ఇది ఖచ్చితంగా నిర్మలా సీతారామన్ వ్యాఖ్యల తర్వాత ఇవాళ బీఆర్ఎస్ KCR కొంత స్పష్టంగా ఇరుక్కున్నట్టు తెలుస్తుంది రాజకీయంగా. అప్పుల ఊబిలో తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఇరుక్కుందో ఇవాళ ఖచ్చితంగా విమర్శల ఊబిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ KCR ఇరుక్కుపోయినట్టుగా తెలుస్తుంది. For more videos please watch hashtag.